హాయ్ అండి, ఈరోజు అయితే మేమైతే పెళ్ళికి వెళ్ళాము. పెళ్ళికి వెళ్తే పెళ్ళిలో లైటింగ్ అది బాగుందండి, అందుకని చెప్పేసి వీడియో తీసేస్తున్నాను, చూసేయండి. వాళ్ళ ఇంటి దగ్గర పెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మొత్తం స్టార్టింగ్ పెట్టారండి. ఇక్కడైతే దేవుడి బొమ్మలు పెట్టి బాగా లైటింగ్ అది పెట్టారు. అలా ఎలాగానే మండపం అయితే వచ్చిందండి, కళ్యాణ మండపం. కళ్యాణ మండపం లైన్గా లైటింగ్స్ వచ్చినాయి. పిల్లలు అయితే భలే హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా వాడికి మాత్రం నిద్ర వచ్చేస్తుంది. మా అమ్మాయి అయితే మాత్రం హ్యాపీగా ఫీల్ అయింది, కానీ వాడికి మాత్రం ఏదో వచ్చామా తిన్నామా అన్నట్టుగానే ఉంది వాడికైతే. వాడికి అసలు ఇసుకొచ్చేస్తుంది ముందల, వద్దు వెళ్ళిపోదాం పా అని అంటా ఉన్నాడు. వాడికి ఏం నచ్చలేదు, అయినా కూడా నేనే ఏందో లైటింగ్ అది చూస్తారని చెప్పి తీసుకొని వెళ్తే అలా చేసాడు మొత్తానికి. అయితే ఇంకా వచ్చేసామండి, లోపలికైతే వచ్చాము. ఎవరు రాలేదు, మేమే వచ్చాము. లైట్గా ఉన్నారు జనాలు. ఇంక ఫస్ట్ మేమే వచ్చేసాము. పిల్లలు నిద్రపోతారు కదా, ఇవన్నీ చూ చూడరని చెప్పేసి వచ్చేసాము. బాగా దేవుడి బొమ్మలు, కృష్ణుడి బొమ్మలు బాగా పెట్టారండి, అసలు చాలా బాగా అనిపించింది. ఇగో వినాయకుడు గొడుగు పట్టుకున్నట్టు బాగా పెట్టారు. ఇంక ఇలాగా చూస్తూ ఉన్నాం, అసలు చూస్తూ ఉండాలనిపించేసింది, అంత బాగా అనిపించింది లైటింగ్ మాత్రం. ఎప్పుడైనా నైట్ పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ కిక్కే వేరు కదా, భలే ఉంటుంది కదండి. అలాగే పైకి వచ్చేసామండి. ఇక్కడైతే మండపం డెకరేషన్ అది కూడా సూపర్ ఉంది, అంతా భలే చేశారు. అయితే ఇంకా ఎవరు రాలేదండి అప్పుడు కూడా, మేము అందుకని చెప్పి ఊరికే ఒక పిక్కు తీసుకొని వచ్చేద్దామని పైకి ఎక్కేసాము. పైకెక్కి వీడియో అయితే తీసేసుకొని ఇంకా కిందకి వచ్చేసామండి. కింద భోజనాలు పెడుతున్నారన్నమాట. ఇంకా ఎవరు రాలేదు కదా, మళ్ళీ వద్దామని చెప్పేసి కింద భోజనాల దగ్గరికి వచ్చేసాము. ఇటుపక్క మెట్ల నుంచి వచ్చేటప్పటికి ఇక్కడ బాబా ఫోటో ఇందాక నేను తీయలేదు. కిందకి వచ్చేటప్పటికి ఇక్కడ బాబా విగ్రహం పెట్టేసి పైన వాటర్ వచ్చేలా పెట్టారు. చాలా బాగుందండి, చాలా బాగా అనిపించింది. అందుకని చెప్పేసి ఇది కూడా తీసాను. చుట్టూ మొక్కలు పెట్టి ఇంకైతే మేము కింద కూర్చున్నాం భోజనాల దగ్గర. పైన పెళ్లి జరిగిద్ది, కింద మాత్రం భోజనాలు. మా వాడికైతే బాగా నిద్ర వచ్చేస్తుంది, ఇసు ఇసుకుంటున్నాడు బాగా. ఇంకా తప్పదండి పిల్లలతో వెళ్ళేటప్పుడు. ఇంకా ఫుడ్ పెట్టేశారండి, తెలిసిందే కదా ఫుడ్. ఇక్కడైతే సమోసా, పాలకోవా, గారె, క్యారెట్ హల్వా, గోంగూర పచ్చడి, దోసకాయ పచ్చడి పెట్టారు. తర్వాత వచ్చేసి బిర్యానీ, ఇంకా బిర్యానీ, కుర్మా, బిర్యానీ, పెరుగు చట్నీ పెట్టేశారండి. పెట్టేశాక ఇంకా పిల్లలైతే ఏదో అట్టట్ట కానిచ్చేసారు అనుకోండి. తర్వాత ఇంకా అన్నంలోకి వచ్చేసి పప్పు, మునక్కాయ కర్రీ, ఇదేదో కర్రీ అండి, అసలు అర్థం కాలేదు. తర్వాత ఇంకా పెరుగులోకి వచ్చేసామండి. తర్వాత ఇంకా మీకు తెలిసిందే.